ఘట్కేసర్ మొబైల్ అసోసియేషన్ వారు నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ఘట్కేసర్ మొబైల్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఘట్కేసర్ S H O P Parashuram, Ghatkesar municipal chairman Mulli Pavani Jangaiah Yadav, Ghatkesar municipal vice chairman Palugulu Madhavareddy, Ghatkesar municipal B R S party అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్ బండారు ఆంజనేయ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొబైల్ షాప్ యాజమాన్యం వారు కస్టమర్లకు నమ్మకమైన మంచి బ్రాండ్ గల మొబైల్స్ని కస్టమర్లకు అందించి వారి ద్వారా మెప్పు పొందాలని షాప్ అసోసియేషన్ సభ్యులను సూచించారు. ఈ కార్యక్రమంలో మొబైల్ అసోసియేషన్ అధ్యక్షులు అనగల శివ, ఉపాధ్యక్షులు Nagaraj, general secretary Lakshminarayana, joint secretary Rafiuddin, treasury Saleem, సలహాదారు నక్కా శ్రీనివాస్, అసోసియేషన్ సభ్యులు కదీర్, మొహిన్, సాయి కుమార్, సందీప్, యోహాన్, కరుణాకర్, రాహుల్ గౌడ్, గణేష్, రియాజ్, రాజశేఖర్, వంశీ, ఉపేందర్, ఫయాజ్, సఫీలాల్, నాయకులు అన్నూబాయ్, సిరోజ్ బొక్క, సంజీవ్ రెడ్డి, కృపానిధి, పల్లె విజయ్ గౌడ్ పాల్గొన్నారు. అసోసియేషన్ సభ్యులు అతిథులకు శాలువాలు, బొకేలతో సన్మానించారు.
Good afternoon all of you. ముందుగా మొబైల్ అసోసియేషన్ ఘట్కేసర్ వాళ్ళకి కొత్తగా అసోసియేషన్ ఫామ్ అయినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి. యాక్చువల్గా మిత్రులు అన్నట్టు మొబైల్ అనేది బాడీలో ఒక పార్ట్ అయిపోయింది. ఇంతకుముందు లాగా లేకుండే, ఇంతకుముందు మాకు అంటే మా చిన్నతనాలు కానీ ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న చిన్నతనాల వాళ్ళ కానీ ఎప్పుడు కూడా వాళ్ళ మొబైల్ అనేది కొంత స్టేజ్ వచ్చిన దానికి కూడా వాళ్ళ మొబైల్ పరిచయం కూడా లేదు. మీకు కూడా చాలా మందికి లేకుండా ఉండొచ్చు. ప్రజెంట్ ఉన్న సినారియోలో మొబైల్ లేకపోతే మనిషి మనుగడ అనేది సాధ్యం కావట్లేదు. ఆ చిన్న పిల్లోడికైనా కానీ, అంటే స్కూల్ పిల్లోడితో సహా ఎల్కేజీ పిల్లోడు కూడా ఇంటికి పోతే వాడు మొబైల్ ఉంటేనే భోజనం చేస్తున్నాడు తప్పితే మొబైల్ లేకపోతే భోజనం కూడా చేస్తున్నాడు. అంత అడిక్ట్ అయిపోయినాం జనాలు. మేబీ ఆ మొబైల్ ద్వారా కొంత పాజిటివ్ ఉంటుంది, సైమల్టేనియస్గా కొంత నెగిటివ్ ఉంటుంది. మొబైల్ వైబ్రేషన్స్ తోటి చిన్నపిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళ యొక్క బ్రెయిన్ యొక్క కెపాసిటీ మాట్లాడుకునే విధానం కానీ ఆలోచన విధానం కానీ తగ్గిపోతుంది. మేబీ మరి మనకున్న పనుల వల్ల, మనకుండే పెద్దలకు తల్లిదండ్రులకు ఉండే పనుల వల్ల కూడా అరే మొబైల్ ఆయనకి ఇచ్చేస్తే మన పని మనం సాఫీగా చేసుకోవచ్చు అని చెప్పేసి మన ఒక ఫీలింగ్లో ఉంటాం. అలా చేయడం వల్ల ఒక వాళ్ళ యొక్క బ్రెయిన్ పర్సంటేజ్ని, వాళ్ళ యొక్క బ్రెయిన్ యొక్క ఆలోచించే విధానాన్ని తగ్గించుకున్న వాళ్ళని తప్పితే వాళ్ళ యొక్క ఫ్యూచర్ డెవలప్మెంట్ మనం ఆలోచించుకొని వాళ్ళకు కొద్దిగా అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోగలగాలి. దాన్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కరికి మొబైల్ అవసరం కదా అని చెప్పేసి మనం బేస్ చేసుకొని మన సేల్స్ యొక్క పర్సంటేజ్ పెంచుకోవాలంటే మీరు యొక్క సొసైటీని రాను రాను ఫ్యూచర్లో సొసైటీని తగ్గించి ఉండకూడదు. అంటే మిమ్మల్ని మీ దగ్గర
ఫస్ట్గా మొబైల్ యూనియన్ పెట్టుకున్నందుకు వాళ్ళకు శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈరోజు మీరు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు, అలాగే వైస్ చైర్మన్ గారు, అలాగే మాతో పాటు పార్టీ అధ్యక్షుడు బండారు సీనన్న గారు, అలాగే మా నూతనంగా వచ్చిన సిఐ సార్ పరశురామ్ సార్ గారికి, నాతో పాటు పాలక వర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది మొబైల్ షాప్ అనేది కూడా మన ఘట్కేసర్లో మున్సిపాలిటీ కాకముందు కూడా ఒక నాలుగైదు షాపులు మాత్రమే ఉండేది. ఇలా మున్సిపాలిటీ అయిన తర్వాత ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై షాపుల దాకా ఏర్పడడం జరిగింది. వాస్తవానికి ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ అనేది చాలా ఇంపార్టెంట్. కడుపుకు అన్నం లేకున్నా కానీ మొబైల్ మాత్రం కావాలి.
ఘట్కేసర్ మొబైల్ అసోసియేషన్ ఇది నూతనంగా ప్రారంభించడం జరిగింది. దీనికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, అలాగే మా ఘట్కేసర్ పెద్దలు అండ్ మా యూనియన్ మెంబర్స్ అందరికీ ధన్యవాదం. ఇది రీసెంట్గా స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ ఏర్పడుతున్న సమస్యలు, అధిక రెంట్లు అండ్ నిరుద్యోగ సమస్య చాలా పెరగడంతో మేమందరం ఐక్యమయ్యి మిగతా యూనియన్లు లైక్ భువనగిరి కానీ ఉప్పల్ నుంచి కానీ మాకు చాలా సపోర్ట్ దొరికింది. Thank you. మా మిత్రులందరూ కూడా thank you. And ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని కవర్ చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
ముందుగా ఇక్కడ ఇచ్చేసిన మన కొత్త అసోసియేషన్ ప్రారంభం జ- జరగబడేది కాబట్టి మనం ఇక్కడ కొత్త చేసిన అసోసియేషన్ రూల్స్ ఫాలో కావాలని మా యొక్క ఒక కండిషన్గా మనం అందరం కలిసి ఒకేలాగా అందరం బిజినెస్ చేసుకోవాలని మనం అందరం ఒకటి అయ్యాము ఇక్కడ అసోసియేషన్లో. ఇంకోటి ఏంటంటే మన దగ్గర రోడ్ల మీద రెంట్స్ కానీ అడ్వాన్స్ కానీ లోకల్ వస్తే చాలా ఎక్కువ చెప్తున్నారు. సో అందరికీ మన లోకల్లకి మన అందరూ వాళ్ళకి అన్నట్టు రెంట్ ఇవ్వాలని మనం కోరుతున్నామండి. ధన్యవాదాలు.
ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్క పాత్రికేయులకి, మా యూనియన్ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈ ఇక్కడ మెయిన్ ఈ రోజు జరిగిన ప్రోగ్రామ్ ఏంటంటే, ఇక్కడ ఉన్న సభ్యులందరూ ఏకమయ్యి బయట నుంచి ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకున్నా కూడా ఇక్కడ వాళ్ళు యూనియన్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఆ, ఇంతకుముందుకి వేరే నాన్ లోకల్ అంటే I mean particular తెగ గురించి నేను చెప్పలేను. వేరే ప్లేస్ నుంచి ఎవరైనా ఇక్కడ ఈ ఊర్లో షాప్ పెట్టాలన్నా కూడా వాళ్ళు ఈ యూనియన్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వీళ్ళు హోల్సేల్ పెడుతున్నారా లేదంటే రిటైల్ పెడుతున్నారా. ఇంతకుముందు కూడా గతంలో వచ్చిన షాపులు ఎవరైతే హోల్సేల్ పెట్టినారో వాళ్ళు రిటైల్ కూడా చేస్తున్నారు, హోల్సేల్ కూడా చేస్తున్నారు. చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఆల్రెడీ మొబైల్ షాప్సే కానీ మొబైల్ షాప్స్లో రిపేర్ చేసిన ఎంప్లాయీసే కానీ వాళ్ళకు నిరుద్యోగ సమస్య ఏర్పడకుండా చూసుకోవాలి. వాళ్ళు ముఖ్యంగా ఏదో జాబ్కి సిటీకి వెళ్ళి ఏదో అవస్థలు పడి పదిహేను వేలు పదివేల రూపాయలకి జాబ్ చేసుకుంటూ ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఇక్కడ షాపు కానీ ఏదైనా రిపేర్ సెంటర్ కానీ చిన్నగా పెట్టుకొని వాళ్ళు జీవనోపాధి వెల్లదీస్తున్నారు. వాళ్ళకి ప్రతి ఏరియా నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క షాప్ వాళ్ళు కానీ సపోర్ట్ ఇస్తే వాళ్ళకు కూడా జీవనోపాధి కానీ వాళ్ళ కుటుంబం కానీ సంతోషంగా ఉండగలుగుతుంది. Thank you అండి.